మనకి సబ్జా గింజలు, చియా గింజలు రెండు రకాలుగా దొరుకుతున్నాయి. ఈ రెండింటిని నానబెట్టుకు సులభంగా వాడుకోవటం అందరికీ అలవాటుగా ఉంది. కానీ ఎందులో పోషకాలు ఏవేవి ఎక్కువ ఉంటున్నాయి, తక్కువ ఉంటున్నాయి మీకు తెలియటం కోసం ఈ రెండిట్లో ఉండే పోషక విలువలు నేను కంపేర్ చేసి చూపిస్తాను, మీరు వరుసనే చూడొచ్చు. వంద గ్రాముల చియా సీడ్స్లో నాలుగు వందల ఎనభై ఆరు కిలో క్యాలరీల శక్తి. అదే సబ్జా గింజలు వంద గ్రాముల్లో ఐదు వందల పదమూడు కిలో క్యాలరీల శక్తి. ఇక పిండి పదార్థాలు నలభై రెండు గ్రాములు చియా సీడ్స్లో, సబ్జా గింజల్లో నలభై నాలుగు గ్రాములు. ప్రోటీన్ చియా సీడ్స్లో పదహారు గ్రాములు, సబ్జా గింజల్లో పది గ్రాములు. కొవ్వులు చియా సీడ్స్లో ముప్పై గ్రాములు, సబ్జా గింజల్లో ముప్పై మూడు గ్రాములు. ఫైబర్ ముప్పై నాలుగు పాయింట్ నాలుగు గ్రాములు చియా సీడ్స్లో, ఇరవై రెండు పాయింట్ ఆరు గ్రాములు సబ్జా గింజల్లో. కాల్షియం ఆరు వందల ముప్పై ఒక్క మిల్లీగ్రాములు చియా సీడ్స్లో, ఆరు వందల ముప్పై ఆరు మిల్లీగ్రాములు సబ్జా గింజల్లో. మెగ్నీషియం మూడు వందల